జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ మెయిన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో జయా జూనియర్ కళాశాల విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబరిచారు. అన్ని కేటగిరీలో కలిపి జాతీయ స్థాయిలో పదివేల లోపు ర్యాంకులు పదహారు మంది సాధించారని కళాశాల కరస్పాండెంట్ జయ వేణుగోపాల్ తెలిపారు.
జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ మెయిన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో జయ జూనియర్ కళాశాల విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబర్చారు. అన్ని కేటగిరీలలో కలిపి జాతీయ స్థాయిలో పదివేల లోపు ర్యాంకులు పదహారు మంది సాధించారని కళాశాల కరస్పాండెంట్ జయ వేణుగోపాల్ తెలిపారు. వీరిలో కందిబడ్డ వెంకటేష్ ఐదు వందల ఇరవై ఎనిమిది, గుజ్జా చందన తొమ్మిది వందల యాభై నాలుగు, బి హర్షిత పదకొండు వందల ఎనభై మూడు, ఎం హర్షిని నాలుగు వేల ముప్పై ఒకటి, కె సిద్ధార్థన్ నాలుగు వేల తొంభై ఎనిమిది, జి సింధు నాలుగు వేల నాలుగు వందల యాభై ఒకటి, జి గోపి నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై, కె సాయి శివరంజన్ ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి, జి అక్షయ ఆరు వేల నాలుగు వందల ముప్పై మూడు, జె గౌతమ్ కుమార్ ఏడు వేల ఆరు వందల యాభై ఒకటి, పి కౌశిక్ ఏడు వేల ఎనిమిది వందల నలభై ఆరు, అభిజిత్ ఎనిమిది వేల మూడు వందల తొంభై తొమ్మిది, ఎస్ నివేదిత ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు, ఓ విష్ణుతేజ తొమ్మిది వేల తొంభై తొమ్మిది, ఎస్ దీక్షిత తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది మరియు డి సోమేశ్వర్ తొమ్మిది వేల ఏడు వందల యాభై ఐదు ర్యాంకులు సాధించారు. మొత్తం విద్యార్థులు నూట ఇరవై తొమ్మిది మందిలో నలభై ఎనిమిది మంది అడ్వాన్స్ పరీక్షకు అర్హత సాధించారు. కళాశాలలో జరిగే అత్యుత్తమ ప్రోగ్రాం ద్వారా ఈ ర్యాంకులు సాధించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ జయ వేణుగోపాల్ మరియు డైరెక్టర్లు బింగి జ్యోతి, జెల్ల పద్మలు, లెక్చరర్లు ర్యాంకులు సాధించిన విద్యార్థులు అభినందించారు.